మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
కీర్తనల గ్రంథము నూట ఏడో కీర్తన పదైదో వచనం. కీర్తనల గ్రంథము నూట ఏడు పదైదో వచనం అందరం కలిసి చదువుకుందాం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. మరలా చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఏడు పదైదో వచనం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములు బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. కాబట్టి దేవుడు తన కృపను బట్టి నరులకు తాను చేయు ఆశ్చర్యకార్యములు బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. కాబట్టి తన బిడ్డలకి దేవుడు ఉచితంగా తన కృపను బట్టి మేలులు చేస్తున్నాడు. ఉచితంగా మనమేమి ఇవ్వకపోయినా ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములు బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. కాబట్టి మనము దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, మనకిచ్చిన ఆయుష్ను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, మనకిచ్చినటువంటి ఇంటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, మన భార్యను బట్టి మన భర్తను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, మన పొలాలను బట్టి ఉద్యోగాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ఈ లోకములో మనకు రక్షణ ఇస్తూ వచ్చాడు, పాప క్షమాపణ ఇస్తూ వచ్చాడు. మనం అన్యజనులమై ఉండగా మనల్ని రక్షించి తన ఆలయంలోకి మనల్ని సమకూర్చుతూ వచ్చాడు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి నూట ఏడో కీర్తన పదైదో వచనంలో తన కృపను బట్టి నరులకు తాను చేయు ఆశ్చర్య క్రియలను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. కాబట్టి దేవుడు తన కృపను బట్టి అనేకమైనటువంటి సహాయాలు తన బిడ్డలకు చేస్తున్నాడు. చూడండి, యోహాను సువార్త, యోహాను రాసిన సువార్త ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము యోహాను రాసిన సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనం.
అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను. యేసువాడు పడి ఉండుట చూచి అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థత పడగోరుచున్నావని వాణ్ణి అడుగగా చాలు. కాబట్టి యేసు ప్రభువారు యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేములో బెతస్దా అనబడిన కోనేరు ఒకటి ఉంది. దానికి ఐదు మండపములు కలవు. దాని దగ్గర రోగులు విస్తారంగా ఉన్నారు. ఎందుకు రోగులు దాని దగ్గర విస్తారంగా ఉన్నారంటే, ఆ కోనేటిలోనికి పరలోకం నుండి దేవదూత వచ్చి ఆ కోనేటిని కదుపుతూ వచ్చింది. అప్పుడు కోనేరు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుతుంది. అందులో మొదట వెట్టి వ్యాధి గలవాడైనా దిగితే వాడు స్వస్థత పొందుతున్నాడు. కాబట్టి ఆ కోనేటి దగ్గర ఎంతోమంది రోగులు ఉన్నారు. అయితే ఆ కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఒక రోగి ఉన్నాడనమాట. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి రోగి ఉన్నాడు. చూడండి, రోగితో ప్రభువు మాట్లాడుతున్నాడు. నువ్వు స్వస్థపడగోరుచున్నావా, నువ్వు స్వ నువ్వు స్వస్థత పడగోరుచున్నావా అంటే వాడు ఏమంటున్నాడు చూడండి. ఎనిమిది ఏడో వచనం ఏడో వచనం ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. కాబట్టి వాడికి మనుషులు ఎవరూ కూడా లేరు. తల్లి లేదు, తండ్రి లేడు, అన్నలు లేడు, తమ్ముళ్ళు లేడు, ఎవరు లేరు. చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరు కూడా లేరన్నమాట. వాడు నీళ్లు కదిలించి, దేవదూత వచ్చి నీళ్లు కదిలించే లోపు, కోనేటి కాడికి వెళ్ళే లోపు ఎవరో ఒకరు దిగుతున్నారు, స్వస్థత పడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, స్వస్థత పొందుతున్నారు, వెళ్ళిపోతున్నాడు. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఏదో ఒకరోజు నేను దిక్కపోతానా, నేను స్వస్థపరచబడకపోతున్నానా పడకపోతానా, దేవుడే నాకు సహాయం చేస్తాడని అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఆ రోగి ఉన్నాడనమాట. చూడండి, ప్రభువు చెప్తున్నాడు ఇప్పుడు ఆ రోగితో. ప్రభువు చెప్తున్నాడు ఎనిమిదో వచనం, యేసు నీవు లెగిసి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. కాబట్టి యేసు ప్రభువారు వాడితో మాట్లాడిన తర్వాత, వాడిని చూసిన తర్వాత వాడితో ఒక మాట చెప్తున్నాడు. ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడో, నీవు లేపి లెగిసి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పగానే వాడు లెగిసి తన పరుపెత్తుకొని నడిచి వెళ్తూ వచ్చాడు. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి పీడించబడుతున్నటువంటి ఆ వ్యాధి, ముప్పై ఎనిమిది ఏళ్ళ నుండి వాడిని బాధపరుస్తున్నటువంటి ఆ రోగము వాడిని ఒక్క యేసు ప్రభువారి ఒక్క మాటతో వెళ్ళిపోతూ వచ్చింది. వాళ్ళు బలహీనత, వాళ్ళు రోగము అంతా కూడా తొలగిపోతూ వచ్చింది. ఒక్కసారిగా వాడికి శక్తి వస్తూ వచ్చింది. ప్రభు మాట చొప్పున నడుచుకుంటూ వెళ్ళిపోతూ వచ్చాడు. అనేక సార్లు మనం మన బలహీనతలు చూస్తాం, మన శోధనలు చూస్తాం, మన ఇబ్బందులు చూస్తాం. మన ప్రభు, మన యేసు ప్రభు ఎంత శక్తిమంతుడో, మన దేవుడు ఎంత శక్తిమంతుడో మనం చూడమన్నమాట. అనేక సార్లు బలహీనతలు చూసి, అనేక సార్లు శోధనలు చూసి బాధపడతాం. అనేక సార్లు మన కుటుంబ బాధ్యతల్లో వచ్చే శోధనలేమి, ఉద్యోగంలో వచ్చే శోధనలేమి, పొలం పనుల్లో వచ్చే శోధనలేమి, ఇరుగు పొరుగు వారి ద్వారా లోకములో వచ్చే శోధనలేమి, సాతాను చేత అనారోగ్యాల శోధనలేమి, ఇవన్నీ కూడా మనల్ని కృంగజేసేటివిగా ఉంటున్నాయి. వీటన్నిటిని మనం చూస్తున్నాం. కాబట్టి నువ్వు నీ ప్రభువును చూడాలి. నువ్వు నీ ప్రభువు నీకు సహాయం చేస్తాడు, నీ ప్రభువు నిన్ను ఆదుకుంటాడు. చూడండి, కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథం అరవై ఎనిమిది అరవై మూడు, కీర్తనల గ్రంథం అరవై మూడు, కీర్తనల గ్రంథం అరవై మూడో అధ్యాయము చూడండి, అరవై మూడో అధ్యాయము ఏడో వచనం. నీవు నాకు సహాయకుడివై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. దేవుడు దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు, నీవు నాకు సహాయకరుడివై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి నేను ఉత్సాహధ్వని చేసేదను అంటున్నాడు. దేవుడు మనకి ఈ లోకంలో సహాయం చేస్తాడు. ఈ పాపభూయిష్ట లోకములో దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎలాంటి అక్కరతైనా కూడా, ఎలాంటిదైనా కూడా దేవుడు నిన్ను దాటి వెళ్ళిపోడు. నువ్వు మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకొని, నువ్వు ఆ స్త్రీవైతే కొంగు మో తల మీద వేసుకొని, మోకాళ్ళ సాపేసుకొని మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేయాలి. నీ అక్కరతంతా తీర్చమని ప్రభువుని అడగాలి. నువ్వు పురుషుడు అయితే తల మీద ముసుగేసుకోకుండా నువ్వు ప్రార్థన చేయాలి. దావీదు తన జీవితంలో ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. దావీదు తన జీవితంలో దేవుడి దగ్గర ప్రార్థించేవాడుగా ఉన్నాడు. దేవుడికి మొరపెట్టేవాడుగా ఉన్నప్పుడు ఉన్నాడు. ఎల్లప్పుడూ తన అక్కరత, తన కష్టము, తన బాధంతా కూడా దేవునికి చెప్పుకునేవాడుగా ఉన్నాడనమాట. కాబట్టి అంటున్నాడు, చూడండి ఏమంటున్నాడు, కాగా ఏడో వచనం, నీవు నాకు సహాయకుడు అయి ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి నేను ఉత్సాహధ్వని చేసేదను. దేవుడు ఈ లోకంలో మనకు సహాయకరుడుగా ఉన్నాడు. మన అక్రతలు తీర్చేవాడుగా ఉన్నాడు, మన అవసరతలు తీర్చేవాడుగా ఉన్నాడు, మన ఇబ్బందులు తొలగించేవాడుగా ఉన్నాడు, సాతాను శోధనలన్నింటిని దూరపరిచేవాడుగా ఉన్నాడు, రోగాలన్నింటినీ దూరపరిచే దేవుడుగా ఉన్నాడు, దరిద్రతంతా తీసివేసే దేవుడుగా ఉన్నాడు. నువ్వు విశ్వాసముతో నమ్మకముతో దేవునికి మొరపెట్టాలి నువ్వు. కాబట్టి చూడండి, కీర్తనల గ్రంథము యాభై నాలుగు నాలుగో వచనం, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. కాబట్టి దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు, ఇదిగో ప్రభువే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు. మన మన ప్రాణాన్ని ఆదరించే దేవుడు, మన ప్రాణాన్ని సంతోషములోకి నడిపించే దేవుడు, మన ప్రాణాన్ని ఉత్సాహములోనికి నడిపే దేవుడు, మన ప్రాణాన్ని అన్ని విషయములో ఆదరించే దేవుడు, మనల్ని మన ప్రాణముని ఓదార్చే దేవుడు, మన ప్రాణానికి మనకి కలిగిన అక్రతలను ఆయన తీర్చేవాడు. కాబట్టి కీర్తనల గ్రంథం యాభై నాలుగు నాలుగో వచనం, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. మనం వెళ్తున్న మార్గములో దేవుడు మనకు సహాయం చేసేవాడు ఉంటున్నాడు. దేవుడు మన అక్రతలు తీర్చేవాడు ఉంటున్నాడు. అనేక సార్లు మనం ప్రార్థన చేసుకోం. అనేక సార్లు కొన్ని కొంతమంది అయితే ఏడుస్తూ ఉంటారు, కొంతమంది అయితే వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి బాధపడుతుంటారు, కొంతమంది కుటుంబ సమస్యల కొరకు వాళ్ళకి చెప్తుంటారు, ఉద్యోగంలో సమస్యల కొరకు వాళ్ళకి చెప్తుంటారు. నువ్వు దేవునికి చెప్పుకునేవాడుగా ఉండాలి, దేవునికి మొరపెట్టేదానివిగా ఉండాలి, దేవుణ్ణి దేవుణ్ణి నీ సహాయానికి నువ్వు పిలుచుకోవాలా. దావీదు అంటాడు, నా సహాయకుడివై నాకు త్వరగా వచ్చి నాకు సహాయం చేయి అంటాడు. కాబట్టి నువ్వు మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసినట్లయితే, ఆరాధన చేసినట్లయితే ప్రభు ఆ కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి బాధపడుతున్న రోగికి సహాయం చేసిన దేవుడు, దావీదుకు సహాయం చేసిన దేవుడు, అబ్రహాం ఇస్సాకు యాకోబులకు సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ భార్యకి నీ పిల్లలకి సహాయం చేస్తాడు, నీ ఉద్యోగంలో సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు తండ్రి. నాయన, నన్ను, నా భార్య, నా ముగ్గురు పిల్లలను సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి, అనారోగ్యాలను తొలగించండి. నీ ఇంటికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుస్తో ఉంచండి ప్రభా. నాయన, వారిని వారి బిడ్డలను దీవించండి. నాయన, యూట్యూబ్లో వింటున్నటువంటి విశ్వాసుల్ని, వారి బిడ్డల్ని, వారి ఉద్యోగాలను, పొలం పనులు దీవించండి. వారి మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల సాతాను శక్తులన్నీ తొలగించండి. వారికి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి కాపాడమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord.